గెలిపించాలని మరీ కోరుచున్నాం. ఈ యొక్క మన నియోజకవర్గానికి బి శివశంకర్ గారు వారు BVM ఈక్వేషన్ అనే యూట్యూబ్ ఛానల్ అధిపతి, మరి పారిశ్రామికవేత్త. ఈ విధంగా మనకు వారు మన రాష్ట్ర మన పలమనేరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని మంచి ఒక సంకల్పంతో ఈ రోజు వారు ముందుకు వచ్చినారు. వారు ముప్పై రెండు సంవత్సరాలకి ఈ రోజు రాజకీయంగా వచ్చి మనకు ప్రజలు సేవ చేయాలని సంకల్పంతో వచ్చినారు. మీ యొక్క అమూల్యమైన ఓటుని శివశంకర్ గారికి వేయాలి. అదేవిధంగా ఎంపీ చిత్తూరు నియోజకవర్గం ఎంపీగా మన జగపతి గారు నిలబడినారు. వారికి కూడా హస్తం గుర్తున్న రెండు ఓట్లు కూడా మీరు మనకు ప్రత్యేక హోదా రావాలంటే పార్లమెంట్ లో మనకు హస్తం ఓటు గెలిపించాలి. అదేవిధంగా మన రాష్ట్రంలో బి శివశంకర్ గారిని గెలిపించాలి కోరుతూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, బి శివశంకర్ గారికి, జై జగపతి గారికి, జై రాహుల్ గాంధీకి, జై మల్లికార్జున ఖర్గే గారికి, జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ, జై జై. ఇప్పుడు మన నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా బి శివశంకర్ గారు వారు మాట్లాడతారు. అందరూ కూడా ఉండి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుకు వేయండి. ఇచ్చిన డబ్బులు జేబులో పెట్టుకొని మనకు ప్రత్యేక హోదా ఇచ్చే పార్టీ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండమ్మా, కానీ ఓటు కాంగ్రెస్ కి డబ్బులు. డబ్బులు ఇస్తా ఉంటే రాత్రి వస్తా ఉన్నాయి రెండు వేలు నా గురించి, మీకు ఐదు వందలు వస్తా ఉండే, కానీ నా గురించి ఇప్పుడు రెండు వేల ఐదు వందలు వస్తాయమ్మా. ఐదు వందల రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలు వస్తుంది మీకు. దయచేసి ఈ రెండు వేల రూపాయలు తీసుకొని మీరందరూ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేయండి. రెండు వేల నాలుగు వందల కోట్లు నేను అభివృద్ధి చేసి చూపిస్తా. రెండు వేల నాలుగు వందల కోట్లు మీ బిడ్డలందరికీ అభివృద్ధి చేస్తా, సరేనమ్మా? తప్పకుండా. జై కాంగ్రెస్, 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 జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. సార్ తప్పకుండా.
హలో అమ్మా, ఇందాకే చెప్పినాను, అందరూ ఊర్లో డబ్బులు పంచుతూ ఉన్నారు. అది ఐదు వందల, వెయ్యి, రెండు వేల, మూడు వేల. ఈరోజు రాత్రి అందరూ డబ్బులంతా తీసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేసేదానికి సిద్ధమైపోండి. ఈరోజు రెండు వేలతో వీళ్ళు కొనేదానికి కుదరదు, రెండు వేల ఐదు వందలతో కొనేదానికి కుదరదు. అది ఆ రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు నన్ను చూసి పెంచినారు మనోళ్ళు. ఐదు వందలతో కొనేద్దామనుకున్నారు. ఈసారి నల్లగొట్లపల్లి శివశంకర్ వచ్చినాడు, రెండు వేలతో జనాలతో కొనేకయ్యలేదు, రెండు వేల ఐదు వందలకి జనాలను కొనేకయ్యలేదు. ఈ నల్లగొట్లపల్లి శివశంకర్ అన్నంత పని చేస్తాడని ఇప్పుడు ఏమేం పంచుతారో పంచని అని చెప్పి గమ్మునుండా. ఎందుకంటే మైక్ ఎక్కడ? హలో, ఆ రెండు వేలు రెండు వేల ఐదు వందలు మీకు అందకపోతే బాగుండదని ఫస్ట్ అదంతా కలెక్ట్ చేసుకోనమ్మా. ఎంత దుడ్డు పంచినా ఈరోజు మొత్తం దుడ్డు తీసుకోండి. ఈ రోజు రెండు వేల ఐదు వందల రూపాయలకు మార్కెట్ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నుండి సైలెంట్ అయిపోతే ఇరవై కోట్లు ఇస్తామండ్రి, ఇరవై కోట్లు ఇస్తామండ్రి అమ్మా. ఎన్ని ఆఫర్లు వచ్చినా కాంగ్రెస్ పార్టీని ఆపేదానికి కొనేదానికి ఈ ప్రపంచంలో ఇంతవరకు ఎవరు పుట్టినలా. కాబట్టి తప్పకుండా మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఈసారి ఇచ్చే డబ్బులంతా తీసుకోండి. తీసుకొని ఓటు కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీతో వేసి గెలిపించండి. అమ్మా, కనీసం నీళ్లు కూడా వేయలేదు ఈ ప్రభుత్వ అధికారులు, కనీసం నీళ్లు కూడా వేయలేదు. ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒకరు మినిస్టర్, ఒకరు ఎమ్మెల్యే. ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు ఇంకా ఏ పని జరగలేదు. కనీసం గుడికి నీళ్లు, వ్యవసాయము మొత్తం గొడ్డు గోద అమ్ముకోవాల్సిన పరిస్థితికి వచ్చినాం. రెండు వేలతో ఐదు ఏళ్ళు మనం ఏం చేసాకైతుందన్నా? రెండే రెండు వేలు ఆలోచించండి. రెండు వేలతో ఐదు సంవత్సరాలు ఏం చేసాకైతుంది? తప్పకుండా మీరందరిలో ఆలోచన మొదలైంది.
మీరందరూ కలిసి మొత్తం రెండు వేలు కానీ, ఐదు వందలు కానీ, రెండు వేల ఐదు వందలు కానీ, మూడు వేలు కానీ, నాలుగు వేలు ఇచ్చిన వద్దనద్దని తీసుకోండి. తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఈసారి ఎవరిని పంచినా ఏం చేసినా దాదాపు నలభై వేల ఓట్లు, నలభై వేల ఓట్లతో గెలిచే విధంగా జనాలందరూ కూడా రెడీగా ఉన్నారు. ఈ పార్టీలకు బుద్ధి చెప్పేదానికి రెడీగా ఉన్నారు జనాలంతా కూడా. తప్పకుండా తల్లి, ఈరోజు రాత్రికే ఆల్రెడీ అన్ని ఊర్లో స్టార్ట్ అయింది. మొత్తం దుడ్లంతా తీసి పెట్టుకోండి. డైరెక్ట్ కాంగ్రెస్ కు గుర్తేయండి, కాంగ్రెస్ కోటేయండి. ఈసారి అభివృద్ధి అంటే ఏమని చెప్పి చూపిస్తాం. రెండు వేల కావాలన్నా రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలమ్మా. రెండు వేలు కావాలన్నా రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలన్నా, రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఈ తర నీతి నిజాయితీగా నిలబడినటువంటి ఇట్లా బిడ్డకి, రైతు బిడ్డకు ఓటేయాల. అప్పుడు వస్తుంది రెండు వేల నాలుగు వందల కోట్లు మీ ఇంటి వరకు. తప్పకుండా ఈసారి రెండు వేల నాలుగు వందల కోట్లు మనకు కావాలా. ఈ రెండు వేలతో మనకు అనవసరం. కాబట్టి తప్పకుండా రెండు వేల నాలుగు వందల కోట్లు అభివృద్ధి ఏమని చెప్పి నేను చూపిస్తాను. గత ఐదు సంవత్సరాల ఇంకా ఈ పాలకుల వల్ల పాలిచ్చేదే చేతరాలేదు. ఎందుకంటే రైతు కష్టం తెలియదు, ఒక కూలీ కష్టం తెలియదు, కష్టం తెలియదు, నష్టం తెలియదు. వీళ్ళకి కుబేరులాగా వేల వేల ఎకరాలు సంపాదించుకున్నారు కానీ ఏది అభివృద్ధి చేసింది లేదు. లాస్ట్ టైం దోచుకున్న దొంగ సొత్తు ఈసారి రెండు వేలు పనిచేసి చిల్లర కాసులు మళ్ళా ఎమ్మెల్యే అయిపోదాం అనుకుంటున్నారు వీళ్ళు. తప్పకుండా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఎమ్మెల్యేలు కారు. ఈడ ప్రజలందరూ అప్రమత్తమైనారు. ఈసారి కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు. Thank you అమ్మా, thank you అమ్మా. మీరందరూ ఇప్పుడు చాలా ఆలోచనతోటి వినాల నేను చెప్పేది. అందరూ చాలా ఆలోచనతోటి వినాల. నేను చెప్పే ప్రతి ఒక్కొక్క వర్డు మీరందరూ వినాల్సిన పరిస్థితి ఉంది. వీకోట ప్రజలందరూ ఎవరెవరైతే ఉన్నారో ప్రతి మనిషి, ప్రతి మహిళ, ప్రతి ఒక్కరూ ఈ మాటను అబ్జర్వ్ చేయాల. అమ్మా మీరు కదా తల్లి ప్రశాంతంగా మీరు వినల్లా, మీరందరూ వినాల నేను మాట్లాడేది. అమ్మా ఈరోజు మన ఐదేళ్లకి సరిపడేంత, మన ఐదేళ్లు సుఖంగా సంతోషంగా బిడ్డలను చదివి చదివించుకునేదానికి, అదేవిధంగా స్కూళ్ళకు పంపించి హాస్పిటల్ ఖర్చులకి ఈ ఐదేళ్లకు సరిపోయేంత దుడ్డు ఈ రోజు ఎమ్మెల్యేలు ఇద్దరు పంచుతూ ఉన్నారు.
ఆల్రెడీ వీకోట మండలంలో స్టార్ట్ అయినాయి, అన్ని మండలాల్లో స్టార్ట్ అయినాయి. ఏదో మూడు వందలు ఐదు వందలతో సరిపెట్టుకుంటా ఉండ్రి. ఈ రోజు నేను వచ్చే కొందరికి ఇద్దరు ఎమ్మెల్యేలకి తలకాయ నొప్పి స్టార్ట్ అయింది. ఇద్దరికి తలకాయ నొప్పి స్టార్ట్ అయ్యి ఇదేమన్నా ఐదు వందలతో మూడు వందలతో కొనేద్దాం అనుకుంటున్నా, ఇప్పుడు రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇస్తే గానీ గెలిచే పరిస్థితి లేదే అని చెప్పి రెండు వేలు రెండు వేల ఐదు వందలు అని అంటా ఉన్నారు. ఆల్రెడీ వీకోటలో ప్రతి ఇంటి ముందర అమ్మా రెండు వేలు ఇస్తామమ్మా ప్రోగ్రాముకు పోవద్దు, అమ్మా రెండు వేలు ఇస్తామమ్మా ప్రోగ్రాముకు పోవద్దు, అమ్మా రెండు వేలమ్మా మీ ఊరు వస్తుందమ్మా ప్రోగ్రాముకు పోవద్దు. ఎక్కడ చూడు ఈ కోటాను, ఎక్కడ చూడు రెండు వేలు రెండు వేలు రెండు వేలు, అమ్మా మీకు రెండు వేలు వస్తా ఉందమ్మా పార్టీల నుండి. ఐదేళ్ళు చల్లగా బతకచ్చు, ఐదేళ్ళు మీ బిడ్డలు చదివించుకోవచ్చు ఈ రెండు వేలతో. ఈ రెండు వేలతో హాస్పిటల్ కూడా పోవచ్చు, ఇంకా ఏమన్నా అంటే ఓం శక్తి గుళ్ళు కూడా ఈ రెండు వేలతో పోవచ్చు రావచ్చు. ఐదేళ్ళు మీరు చల్లగా బతకచ్చమ్మా రెండు వేలతో, హ్యాపీగా ఉండండి అమ్మా. మనం మామూలుగా ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా ఓటేసేది. ఈసారి ఐదు వందలు జాస్తి ఇస్తే వాళ్ళకి ఓటేద్దాం, రెండు వేలు ఇస్తే ఒకసారి ఆలోచన చేద్దాం, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఓటేద్దామమ్మా. అవునా కదా? కాదా? అవునా కాదా? ఇంకేమి, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకైనా మనం ఓటు వెళ్తుంది. కాబట్టి తప్పకుండా అమ్మా రెండు వేల రూపాయలకి రెండు ఏడాదులు ఐదు ఏడాదులు రెండు వేలతో బతికేకవుతుందా? బతికేకయ్యలేదా? రెండు వేలతో ఐదు సంవత్సరాలు బతికేకయ్యలేదమ్మా? రెండు వేల రూపాయలు ఇప్పుడు వాయినా రెండు వేల ఐదు వందలు, వీణ ఆయన రెండు వేలు, వీణ రెండు వేల ఐదు, ఆయన మూడు వేలు, ఒకరికి మించి ఒకరు పంచుతా ఉన్నారు ఇద్దరు ఎమ్మెల్యేలు. అయితే బతికే కాదా మనము? అట్లయితే మనము ఈసారి రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇస్తే ఐదేళ్ళు మనం బతికే కావాలా? ఈ రెండు వేలు పంచే వాళ్ళకి మనం ఓటేయమా? అవునా? రెండు వేల రూపాయలు పంచితే ఓటేయరా ఈసారి? రెండు వేలకి ఐదు ఐదేళ్ళు బతికే కావాలేదా? అవునమ్మా? అట్లయితే నేను ఇప్పుడు చెప్తాను చూడమ్మా, నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు ప్రతి మహిళ కుటుంబంలోని పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ అకౌంట్కి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు పడేది గ్యారంటీ. ఎందుకు? రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు ఈసారి. నరేంద్ర మోడీ గారు గద్దె దిగి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు ఈసారి. ఆయన ప్రధానమంత్రి అయితే మీకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వస్తుంది, ప్రతి నెల నెల మీ అకౌంట్ లో పడుతుంది. అమ్మా ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలతో ప్రతి నెల ఏమైనా కుటుంబాన్ని సమానించుకోవచ్చా?
ఓ పర్వాలేదు, సమానం వచ్చా? అట్లయితే నెలకి ఎనిమిది వేలు ఉన్నాయి ఇవాళ, ఐదు సంవత్సరాలకి రెండు వేలు చాలదా? అవునమ్మా. అయితే ఆ రెండు వేలతో మనం బోర్లు వేపించుకునే కయ్యాలా, ఇంటికి కుళాయి వేపించుకునే కయ్యాలా, రోడ్లు వేపించుకునే కయ్యాలా రెండు వేలతో? ఓ కనీసం బాత్రూంలో నీళ్లు రెండు బకెట్లు కూడా రావు. అవునా కదమ్మా? ఐదేళ్ళు ఒక్కొక్కనే వస్తుందా? ఐదేళ్ళు ఒక్కొక్కనే వస్తుందమ్మా రెండు వేలు రావా? పోతే మన బీడీ కట్ట కూడా రాదు. అవునా కదా? అబ్బా, ఇన్ని ఏళ్ళకి బాగా ఆలోచన చేస్తా ఉన్నారమ్మా. మీకు కూడా తెలివి తెలివి తేడా దేవుడు ఇచ్చి ఇన్ని ఏళ్ళకి ఆలోచన చేస్తున్నారు పలమనేరులో. అమ్మా అమ్మా, ఈసారి ఇద్దరు ఎమ్మెల్యేలు రెండు వేలు పంచినా గెలిచేది కాంగ్రెస్, మూడు వేలు పంచినా గెలిచేది కాంగ్రెస్, ఐదు వేలు పంచినా గెలిచేది కాంగ్రెస్. అమ్మా అందరూ ఒకసారి ఇక్కడ ఎవరెవరు కాంగ్రెస్ ఓటేస్తారో దయచేసి తల్లి ఒకే ఒకసారి చేయొద్దమ్మా. అన్నా ఒక్కసారి ఒక్కసారి అన్నా దయచేసి ఇక్కడ ఉండే వాళ్ళంతా చేయొద్దన్నా. ఎవరెవరు కాంగ్రెస్ ఓటేస్తారు? కాంగ్రెస్ ఓటేస్తారా? రెండు వేల ముఖం చూడరా, కాంగ్రెస్ ఓటేస్తారా? అవునమ్మా. అమ్మా ఈ రోజు చెప్తాను వినుకోండి తల్లి, మన పలమనేరుకి మంచి రోజులు వచ్చినాయి. రెండు వేల రూపాయలు అందరూ తీసి పెట్టుకోండి, ఏమన్నా తీసుకోకుండా పోయారు. రెండున్నర వేలు ఇచ్చినా తీసుకోండి అమ్మా. నా గురించే మీకు రెండు వేలు పంచుతాను, లేకపోతే ఐదు వందలతో లాస్ట్ టైం ఐదు వందలే కదా, ఈసారి మీరు ఐదు వేలు కూడా పెంచేస్తారేమని డౌట్ ఉంది ఎమ్మెల్యేలకి. అర్థమైనా లేదా? నేను అన్నంత పని చేస్తాననేది వాళ్ళకి తెలుసు. అందుకేమ్మా ఈ రోజు దయచేసి రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఈ కోటాలో పంచుతూ ఉన్నారు. ఆల్రెడీ అంత ఓపెన్ స్టేట్మెంట్ అమ్మా, అందరికీ తెలిసిన విషయం. ఏమైనా తెలియదు? అబద్ధమా? అబద్ధమమ్మా? ఈ రోజు రాత్రి అందరూ డబ్బులు తీసుకోండి. ఓటు దేనికేస్తారమ్మా? ఓటు దేనికేస్తారు? ఎందుకు తెలిసినా వాళ్ళు ఇచ్చిన రెండు వేలు తీసుకొని మనం.